హాయ్ అండి, welcome back to our channel Sai Maata Nanota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే గనక ఐదు అక్షరాల ఈ బీజ మంత్రాన్ని జపిస్తేనే చాలు అన్లిమిటెడ్ మనీ వస్తూనే ఉంటుంది. జాక్ పాట్ కొడతారు, గుప్త నిధులు దొరుకుతాయి, కోట్ల రూపాయలు లాటరీ కూడా తగులుతుంది. అన్ఎక్స్పెక్టెడ్ మనీ మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీరు ఊహించిన విధంగా మీ బ్యాంకులో అమౌంట్ అన్నది క్రెడిట్ అవుతుంది. ఏదో ఒక విధంగా మీరు అస్సలు ఊహించి ఉండరు, ఊహకు కూడా అందదు మీకు. ఎందుకు ఇంతలా చెప్తున్నాను అంటే, మనం ఏదైనా ఒక పూజ కానీ, పరిహారం కానీ, ఒక మంత్రం కానీ భక్తితో, శ్రద్ధతో, నమ్మకంతో, భగవంతుడి మీద నమ్మకంతో చేశాము, జపించాము, పఠించాము అంటే ఖచ్చితంగా భగవంతుడు మన పైన అనుగ్రహం అన్నది కురిపిస్తాడు. ఆ భగవంతుడి అనుగ్రహం ఎలా ఉంటుందంటే ఏ రూపంలో ఏ విధంగా మనకు సహాయం చేస్తాడో తెలియదు. ఆ సమయానికి మనకు కావాల్సింది మనకు ఇస్తాడు, ఎవరో ఒకరు రూపంలో, ఏదో ఒక రూపంలో. ఎలా అంటే భగవంతుడు మనల్ని అనుగ్రహిస్తే ఎలా ఆయన అన్ని కూడా డిజైన్ చేస్తాడు అంటే, ఎలా స్క్రీన్ ప్లే రాస్తాడు, ఎలా సంఘటనలు సృష్టిస్తాడు అంటే, ఎక్కడో మనం వెళ్తుండగా ఎవరికో మనం సహాయం చేస్తాం, హెల్ప్ చేస్తాం. అటువంటి సందర్భంలో వాళ్ళు మన గురించి తెలుసుకొని మమ్మల్ని కాపాడారు, లేదా మా బిడ్డల్ని రక్షించారు, లేదా మమ్మల్ని ఈ ప్రమాదం నుంచి బయట పడవేశారు, కాబట్టి నేను మీకు ఇంత చేస్తున్నాను, మీ జీవితాన్ని నేను సెటిల్ చేస్తాను అన్నట్టుగా భగవంతుడు వాళ్ళ రూపంలో మనకు సహాయం చేస్తాడు. ఆ వ్యక్తిని మనకు కనెక్ట్ చేస్తాడు. భగవంతుడు నేరుగా రాడు, దైవం మానుష రూపేణ అంటారు కదా, అలా దైవమే ఒక మనిషి రూపంలో వచ్చి ఎలా సహాయం చేస్తారో అలా చేస్తారు. అలాంటి అద్భుతమైనటువంటి ఒక సంఘటనలని క్రియేట్ చేస్తుంది ఈ ఒక్క అద్భుతమైన మంత్రం. ఐదు అక్షరాల మంత్రం, వెరీ వెరీ పవర్ఫుల్ అయినటువంటి మంత్రం. మీ జీవితం మారిపోతుంది. ఇక మీరు గుండెల మీద చెయ్యి వేసుకుని హాయిగా ఆరాంసే పడుకోవచ్చు. ఎప్పుడు మీరు శ్రద్ధతో, భక్తితో, మనసు పెట్టి నమ్మకంతో చేసినప్పుడు హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ కూడా వర్కౌట్ అవుతుంది. ఈ మంత్రం వల్ల ఎంతో మంది లాభం పొందిన వాళ్ళు ఉన్నారు, ఎంతో మంది కష్టాలను తీర్చుకున్న వాళ్ళు ఉన్నారు, ఎంతో మంది జీవితంలో సెటిల్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు, ఎంతో మంది ఊహించని విధంగా అన్ఎక్స్పెక్టెడ్ మనీ, అన్లిమిటెడ్ మనీని సొంతం చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. సో వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి, అలాగే మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఈ వీడియో అవసరం ఎవరికి ఉంది అనిపిస్తుంది ఇప్పుడు వెంటనే వాళ్లకు షేర్ చేయండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత్తో హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని ఉంటారు. ఇలాంటి జ్యోతిష్యుణ్ణి, ఇలాంటి గురూజీని మీరు ఎక్కడా చూసి ఉండరు. నేను రాసిస్తాను. ఎందుకనంటే ఎక్కడికి వెళ్ళినా మన కష్టాలను తొలగించటంతో పాటు స్త్రీ పురుష వశీకరణ చేసిస్తుంటారు. అది సర్వ సాధారణంగా జరుగుతుంది. ఈయన స్పెషాలిటీ ఏంటో తెలుసా?
ప్రపంచంలో ఏది మీ సొంతం కావాలన్నా, ఏది మీ వశం కావాలన్నా కూడా చేసి ఇస్తారు. మేము నేరుగా వెళ్ళలేమంటే అవసరం లేదు, మీ ఒక్క ఫోన్ కాల్ చాలు, ఆయన ఒక పూజ చాలు, ఇక మీ ప్రాబ్లం సాల్వ్ అయిపోయినట్టే. ఎలా అంటే మీకు ఏది కావాలన్నా ప్రతి ఒక్కటి కూడా మీరు వశం చేసుకోవచ్చు, మీ సొంతం చేసుకోవచ్చు. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. మీకు జాబ్ వశీకరణ చేసిస్తారు, పదవి వశీకరణ చేసిస్తారు, పేరును వశీకరణ చేసిస్తారు, ప్రమోషన్ని వశీకరణ చేసిస్తారు. అలాగే మాట ఎవరైనా రికమెండేషన్ చేయాలంటే వశీకరణ చేయిస్తారు. ఒక ల్యాండ్ కావాలన్నా, ఒక ఇల్లు కావాలన్నా, ఒక భూమి కావాలి అన్నా, మనకు ఏవైనా ఒక గుప్త నిధులు దొరకాలన్నా ప్రతి ఒక్క దాన్ని వశీకరణ చేసిస్తారు. అలాంటి అద్భుతమైనటువంటి గురూజీ. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, విడిపోయే స్థితికి వచ్చి ఉన్న, అత్తాకోడల మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే డబ్బు డబ్బు మన లైఫ్ లో ఎంత ముఖ్యమంటే ప్రతి ఒక్క దానికి డబ్బే. నిద్ర లేచినప్పటి నుండి పడుకునే వరకు కూడా, పుట్టినప్పటి నుండి చనిపోయే వరకు కూడా డబ్బు ఉంటేనే మన జీవితం ముందుకు నడుస్తుంది, సాగుతుంది, రోజు గడుస్తుంది. మన జోబులో డబ్బు లేకపోయినా, మన అకౌంట్లో డబ్బు లేకపోయినా మనం ఎక్కడికి వెళ్ళలేం, ఏం చెయ్యలేం. అప్పుడు మన ఎనర్జీ లెవెల్స్ కూడా ఎలా ఉంటాయంటే చాలా లో ఉంటాయి. అప్పుడు ఆ కాన్ఫిడెన్స్ లెవెల్స్ కూడా ఎలా ఉంటాయంటే చాలా లో ఉంటాయి. డబ్బున్న వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్ చూడండి, డబ్బు లేని వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్ చూడండి, ఎంత లోగా ఉంటాయో. ఎవరైనా ఏదైనా సలహా అడిగితే కూడా నా దగ్గర నేను లేనివాడిని, నా దగ్గర డబ్బు లేదు, నేను ఏం వీళ్ళకి సలహాలు ఇస్తాను, ఇస్తే కూడా తీసుకుంటారా అన్నట్టు మనల్ని మనం తక్కువ చేసుకుంటుంటాం. అలాంటి ఒక ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది డబ్బు. చాలా మంది డబ్బు కోసం ఎదురు చూస్తుంటారు, సంపాదన పెంచుకోవటానికి చూస్తుంటారు, వచ్చిన డబ్బు ఖర్చు అయిపోకుండా ఇంట్లో కొంచెం పొదుపు చేసుకోవటానికి చూస్తుంటారు, డబ్బు మంచినీళ్ళ ఖర్చు అయిపోతుందని బాధపడుతూ ఉంటారు. లేదా జీవితంలో సెటిల్ కావాలంటే ఇంకా డబ్బు సంపాదించాలని చూస్తుంటారు. ఏదైతే ఏమి, డబ్బు కోసం ఎదురు చూస్తున్నారు, అన్ఎక్స్పెక్టెడ్ మనీ కోసం చూస్తున్నారు, అన్లిమిటెడ్ మనీ కోసం చూస్తున్నారు. మనకు అన్లిమిటెడ్ మనీ ఎప్పుడు వస్తుందో మా మన జీవితంలో ఇక దేనికి లోటు అన్నది ఉండదు. అప్పుడు ఏం చెయ్యాలి అంటే మీరు ఈ ఒక్క మంత్రాన్ని చెప్పుకోవాలి, ఈ మంత్రాన్ని జపించుకోవాలి. ఎంత అద్భుతం చేస్తుందంటే మనకు ముందు రోజుల్లో పూర్వకాలంలో చూసినట్టయితే మునులు కానీ ఋషులు కానీ భగవంతుడిని ప్రత్యక్షం చేసుకోవాలంటే మంత్రాల మీద ఆధారపడేవాళ్ళు, మంత్రాలను పట్టుకునేవాళ్ళు. ఆ భగవంతుడికి సంబంధించిన ఆ మంత్రం పట్టుకొని అలా జపిస్తూ తపస్సు చేస్తూ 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 ఆఖరికి భగవంతుడు ప్రత్యక్షం అయిపోయేవాడు. ఇంకా తను వదిలిపెట్టేలా లేడు, నేను ప్రత్యక్షం అవ్వాల్సిందే అని. అంటే అంతటి శక్తి కూడా మంత్రానికి ఉంటుంది. భగవంతుడిని కూడా కదిలించేస్తుంది. మనం ఈ మంత్రం జపిస్తూ ఉంటే ఆ శబ్దం ఏదైతే ఉందో భగవంతుణ్ణి నిలకడగా ఉండనివ్వదు, కదిలిస్తుంది, కరిగిస్తుంది, మనకు హెల్ప్ చేసేలా చేస్తుంది. అలాంటి అద్భుతమైన మంత్రం మీరు ఏ రోజైనా మొదలు పెట్టండి. అంటే చక్కగా మార్నింగ్ స్నానం ఎలాగో చేసుకుంటారు. స్నానం చేసుకున్నాక ఇంకా అప్పటి నుంచి కూడా ఎప్పుడు మీకు ఫ్రీ కుదిరితే, ఎప్పుడు టైం దొరికితే అప్పుడంతా జపిస్తూనే ఉండండి. ఇది నాన్ స్టాప్గా జపిస్తూనే ఉండాలి. ఇరవై ఒక్కసారి, నూట ఎనిమిది సార్లు, వెయ్యి ఎనిమిది సార్లు జపించేస్తాము. మాకు జాక్పాట్ కొట్టేయాలి, గుప్త నిధులు దొరికేయాలి, లాటరీ తగలాలి, అన్ఎక్స్పెక్టెడ్ మనీ, అన్లిమిటెడ్ మనీ మా బ్యాంక్ అకౌంట్లోకి క్రెడిట్ అవ్వాలంటే కుదరదు. ఫ్రీ దొరికినప్పుడల్లా, గుర్తొచ్చినప్పుడల్లా నాన్ స్టాప్గా చెప్పుకుంటూనే ఉండాలి. మీకు ఫ్రీ దొరికిందా ఈ మంత్రం చెప్పుకోండి, ఎక్కడ ఖాళీగా ఉన్నారా ఈ మంత్రం చెప్పుకోండి. అప్పుడు మన మైండ్లోకి నెగిటివ్ థాట్స్ కానీ, చెడు ఆలోచనలు కానీ, వేరే వాళ్ళ చెడు కోరటం కానీ ఇలాంటివి ఏమీ ఉండవు. భగవంతుడి మీదే మనసు ఉంటుంది, మనసు నిర్మలమవుతుంది, మనసు పవిత్రమవుతుంది. అప్పుడేంటి, దేవుడికి ఇంకా మనం ఈజీగా కనెక్ట్ అవుతాం. మంత్రాన్ని పలుకుతున్నాం, మంచి మనసుతో ఉన్నాం, నిర్మలమైన మనసుతో ఉన్నాం, భగవంతుడికి ఈజీగా కనెక్ట్ అయిపోతాం. భగవంతుడు వస్తాడు, మనిషి రూపంలో హెల్ప్ చేస్తాడు, ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అయితే మీరు విడిచిపెట్టకండి. ఒక రోజు, రెండు రోజులు లేదా వంద సార్లు, నూట యాభై సార్లు చెప్పేసి వదిలేస్తాను అనకండి. గుర్తొచ్చినప్పుడు మీకు రిజల్ట్ వచ్చేదాకా నాన్ స్టాప్ గా చాంట్ చేస్తూ చేస్తూ చేస్తూనే ఉండండి. ఆ మంత్రం ఏంటంటే ఓం నమో ధనదాహే స్వాహ, ఓం నమో ధనదాహే స్వాహ, ఓం నమో ధనదాహే స్వాహ. ఈ మంత్రం చాలా సింపుల్, వన్ లైన్ మంత్రం. ఈ మంత్రం చెప్పుకోవటం చాలా సులభం, నోటికి వచ్చేస్తుంది. చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ దగ్గర ఎవరైనా కూడా చెప్పుకోవచ్చు. ఫ్రీ దొరికినప్పుడల్లా కూడా మీరు ఈ మంత్రాన్ని చాంట్ చేసుకుంటూ చెప్పుకుంటూ ఉండండి. ఎంత అద్భుతం జరుగుతుందంటే మీ బ్యాంక్ అకౌంట్లకి మీరు ఊహించని విధంగా అన్లిమిటెడ్ మనీ క్రెడిట్ అవుతుంది. ఏదో ఒక విధంగా ఎవరో ఒకరు సహాయం చేస్తారు, లేదా మీరు ఎవరికో సహాయం చేస్తుంటే దానికి ప్రతిఫలంగా మీరు గోరంత చేస్తే వాళ్ళు కొండంత మీకు చెయ్యొచ్చు.
మీకు జాక్ పాట్ తగలచ్చు, గుప్త నిధులు దొరకచ్చు. కొంతమంది లాటరీ టికెట్లు కొని లాటరీ తగలలేదు అని బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి లాటరీ తగిలే అవకాశం ఉంది. ఊహించని విధంగా, ఊహించని రీతిలో విపరీతంగా డబ్బునైతే సొంతం చేసుకుంటారు ఈ ఒక్క మంత్రంతో. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నమ్మకంతో, భక్తి శ్రద్ధతో చేయండి.
ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు, పొలాలు, భూములు, బంగారం కూడా ఏమి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది. బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి, గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో, మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే హండ్రెడ్ కి థౌసండ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది, కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి గనక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే హండ్రెడ్ పర్సెంట్ పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్, ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు త్రీ చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, రెండు పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.